tirumalaకు శ్రీవారి సేవకు వచ్చేవారికి కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాము. సేవా సదన్స్లో రిజిస్ట్రేషన్ మనకు అర్ధరాత్రులు కూడా చేసేవాళ్ళు అన్నమాట. అంటే ఒకరోజు ముందు వెళ్తారు కదా, ట్రైన్ బుక్ చేసుకొని వాళ్ళు వెళ్ళేసరికి అర్ధరాత్రి అవుతుంది. సో కొన్నిసార్లు అర్ధరాత్రులు కూడా రిజిస్ట్రేషన్స్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు జంతువులు అర్ధరాత్రి సేవా సదన్స్ ముందు తిరుగుతున్న కారణంగా మనకి రిజిస్ట్రేషన్స్ ఆపేశారన్నమాట. అంటే అర్ధరాత్రి పూట సేవా సదన్స్ ముందు ఆ ఫుట్పాత్ మీద ఎవరు ఉండకూడదు. సో మీరు ఏ రోజైతే సేవ బుక్ చేసుకున్నారో ఆ రోజు మాత్రమే రండి. అది కూడా తెల్లవారుజాము నుంచి మనకి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తారు. అండ్ రిజిస్ట్రేషన్స్కి వచ్చినప్పుడు సేవా సభ్యులు అందరూ కూడా ఒరిజినల్ ఆధార్ మరియు జిరాక్స్ కంపల్సరీ తెచ్చుకోవాలి. అండ్ టీమ్ లీడర్ ఏమో వాళ్ళ సేవా గ్రూప్ లిస్ట్ ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలి. ఒకవేళ టీమ్ లీడర్ కనుక రాకపోతే సెకండ్ మెంబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టీమ్ లీడర్ చేస్తున్నారు. ఆ మెంబర్ టీమ్ లీడర్ దగ్గర నుంచి లెటర్ తీసుకురావాలి, ఎందుకు రావట్లేదు అని చెప్పేసి ఆ టీమ్ లీడర్ దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చి సేవా సదన్లో ఇవ్వాలండి. ఇంకొక విషయం నన్ను చాలామంది అడిగింది ఏంటంటే, ఒకళ్ళ ప్లేస్లో ఇంకొకరిని రీప్లేస్ చేయొచ్చా? అలాంటివి మన సేవా సదన్స్లో ఉండవండి. రిజిస్ట్రేషన్స్ అప్పుడు ఒకళ్ళ ప్లేస్లో ఇంకొకరిని తీసుకురాకూడదు. బుక్ చేసినప్పుడు ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళని మాత్రమే తీసుకురావాలి. ఇప్పుడు పెట్టిన కొత్త రూల్ ఏంటంటే, మనం టెంపుల్ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డ్ కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు మాకు సత్సంగంలో వాళ్ళు చెప్పడం మర్చిపోయారంట. సో మేము టెంపుల్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మాకు తెలియదు కాబట్టి మాకు టెంపుల్ డ్యూటీ టైంలో ఒక స్లిప్స్ ఉంటాయి కదా, డ్యూటీ స్లిప్స్ ఇచ్చేసిన తర్వాత చెకింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, మీరు ఆధార్ కార్డ్ తెచ్చుకోవాలి కంపల్సరీ అని చెప్పి. సో అప్పటికప్పుడు మా గ్రూప్ అంతా మళ్ళీ సేవా సదన్కి పరుగులు పెట్టి అక్కడి నుంచి ఆధార్ కార్డ్స్ తీసుకొని మళ్ళీ వచ్చి అప్పుడు వాళ్ళకి స్కాన్ చేయించుకొని అప్పుడు మా డ్యూటీ స్లిప్ చూపించి అప్పుడు సేవలోకి వెళ్ళామన్నమాట. మాకులాగా మీ ఎవ్వరికీ అవ్వకూడదు అని చెప్పి ముందే చెప్తున్నాం. టెంపుల్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఆధార్ కార్డ్స్ తీసుకొని వెళ్ళండి.
ఈసారి tirumala సేవకి వెళ్ళే మా గ్రూప్ ఈసారి ఫ్యామిలీతో వెళ్తున్నాము. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం.
మొత్తానికి ఇవాళ అమ్మ బర్త్డే జూన్ 6 కనపట్ల అసలు అమ్మ జూన్ 6 మేము నిన్న వచ్చాము.
ఏంటి?
నిన్న రావడమే టెంపుల్ డ్యూటీ ఇవాళ పడిపోయింది అనమాట.
ప్లస్ ఇంకోటి నేత్ర దర్శనం.
అమ్మ బర్త్డే నేత్ర దర్శనము ఇవాళ,
నేత్ర దర్శనం ఆమెకు ఎంతో ఇష్టమైన నేత్ర దర్శనం.
నేత్ర దర్శనము ఇవాళే, అండ్ అమ్మ బర్త్డే కూడా ఇవాళే, అండ్ మా టెంపుల్ డ్యూటీ కూడా ఇవాళే. అసలు అన్ని భలే కలిసి వచ్చాయి. ఇది మా ఫస్ట్ డే సేవ ఇవాళ. ఫస్ట్ డేనే టెంపుల్ డ్యూటీ పడింది మాకు. 12 to 4 వచ్చింది మాకు ఈసారి. అండ్ హనీ ఈసారి మా టీమ్ లీడర్ ఈ అయ్యగారు టీమ్ లీడర్ అనమాట. ఈసారి ఫ్యామిలీతో, చిన్నపిల్లడు కదా అని పెట్టాము.
పాప చిన్న పిల్లోడు కదా అని,
ఈసారి ఫ్యామిలీతో వచ్చాము, మళ్ళీ సంవత్సరం తర్వాత వచ్చామన్నమాట ఫ్యామిలీతో. ఏరా అందరూ కనపడరేంటి, ఎక్కడ కవర్ చేయాలి నేను అందరినీ?
అందరూ నువ్వు ముందుకెళ్ళాలి.
హ్యాపీ వాళ్ళు కూడా కవర్ చేయరా?
చేద్దాం. అయితే బాబు టీమ్ లీడర్ గారు, ఇవాళ మనకు సేవలు ఏమొచ్చాయి చెప్పండి టీమ్ లీడర్ గారు.
వాళ్ళు వచ్చేసి ఎంప్లాయీస్ క్యాంటీన్ ఇచ్చారు. ఎంప్లాయీస్ క్యాంటీన్ 6 to 2 ఇచ్చారు.
పొద్దున్న 6 to మధ్యాహ్నం 2. కానీ ఇప్పుడు మాకు టెంపుల్ డ్యూటీ ఉంది కాబట్టి అటు వెళ్ళాలి మేము. అది ఆ డ్యూటీ వదిలి ఈ డ్యూటీకి వెళ్ళాలి. రేపటి నుంచి నార్మల్ డ్యూటీ కంటిన్యూ అయిపోతుంది. రేపు ఎంప్లాయీస్ క్యాంటీన్. మిగిలిన 4 డేస్
చేస్తాం. మిగిలిన 4 days వచ్చేసి సిఆర్ఓ జనరల్ ఆఫీస్ దగ్గర ఈరోజు సేవ.
సిఆర్ఓ ఆఫీస్లో వేశారు. ఇంకా అక్కడ ఏమేమి వేస్తారో తెలియదు. ఈ ఎంప్లాయీస్ క్యాంటీన్ ఆ సిఆర్ఓ ఆఫీస్ది అసలు అక్కడ ఏంటి ప్రాసెస్, ఏం చేస్తాం అనేది రేపటి నుంచి పెడతామన్నమాట. ఇవాళ ఎలాగో టెంపుల్ డ్యూటీ కాబట్టి అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే కాబట్టి ఇవాళ ఏముండదు మాకు సేవ, అది తప్పితే. రేపటి నుంచి మళ్ళీ నార్మల్ వీడియోస్ అన్నీ కంటిన్యూ అవుతాయి. బాయ్. కొంతమంది అటు సైడ్ ఉన్నారు, వాళ్ళని కూడా తీస్తాం ఆ గ్రూప్ వాళ్ళని. యాక్చువల్గా మేము ఎప్పుడు వచ్చినా మా కాజు సేవ పక్కా.
అమ్మో
ఈసారి కాజు సేవ లేదు. ఈసారి కొత్తగా 2 ప్లేసులు అసలు ఎప్పుడు చెయ్యని ప్లేసుల్లో వేశారనమాట. అయినా పర్లా, ఎప్పుడు కాజు సేవ వేసినా పర్లా, కాకపోతే కొత్త ప్లేసుల్లో చేస్తే అన్నీ తెలుసుకుంటాం కదా అని చెప్పి అనుకున్నాం. అలాగే వచ్చాయి కొత్త ప్లేసుల్లో, 2 ప్లేసుల్లో. ఇదిగోండి, ఈవిడొకరు మా గ్రూపు, ఈవిడొకరు మా గ్రూపు, ఈవిడొకరు మా గ్రూపు, అండ్ ఇంకొకళ్ళు లేరి, ఈ ఆంటీ మా గ్రూపే. నెక్స్ట్ ఈ ఆంటీ కూడా మా గ్రూపే.
యాక్చువల్గా ఫస్ట్లో చెప్పినట్టే మా గ్రూప్ వాళ్ళందరూ టెంపుల్ డ్యూటీకి చాలా ఫీట్లే చేశారు. పాపం అందరూ కష్టపడి వెళ్ళి తెచ్చుకున్నారు. ఎలాగోలాగా చేసాం అందరం, కానీ బాగా చేసుకున్నాం అన్నమాట ఆ రోజు. చక్క నేత్ర దర్శనం కూడా అయ్యింది మాకు అదే రోజు. అమ్మ బర్త్డే కూడా అదే రోజు. మా వాళ్ళందరికీ టెంపుల్ డ్యూటీ ప్లేసెస్ ఎక్కడెక్కడ వచ్చాయంటే, హనీకేమో వెండి వాకిలి వచ్చింది, అండ్ మా నాన్న మా పెద్దనాన్నకేమో గొల్ల మండపం, అండ్ మిగిలిన మా గ్రూప్లో వాళ్ళకేమో కొంతమంది తీర్థం పడింది, కొంతమందికి ఇన్నర్ ప్రాకారం అంటే దర్శనం చేసుకుని బయటకు వస్తాం కదండి, దాని బంగారు బావి ఉంటుంది కదా, ఆ ప్లేస్ నుంచి హుండీ వరకు ఆ వెనకాల ప్లేస్ అంతా ఇన్నర్ ప్రాకారం అంట. సో అక్కడ కొంతమంది చేశారు, హుండీ దగ్గర కొంతమంది చేశారు. అండ్ ఖుషీకేమో సన్నిధి కార్డే వచ్చింది డైరెక్ట్గా. అండ్ నాకేమో ఎప్పట్లాగే నాకు ఇన్నర్ ప్రాకారమే వచ్చింది. కానీ దర్శనం చేసుకుని బయటకు వస్తున్నప్పుడు ఒక పోలీస్ ఆయన ఫస్ట్ దర్శనం చేసుకుని బయటకు వచ్చే ద్వారం ఉంటుంది కదా, అక్కడ నుంచో పెట్టారనమాట. సో అలా అక్కడ జనాల్ని తోస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో వెళ్ళి దేవుణ్ణి చూస్తూనే ఉన్నాం. ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ అలా దేవుణ్ణి చూస్తూనే ఉన్నాం అన్నమాట. అయితే లాస్ట్ 1 అవర్ మాత్రం సన్నిధి దగ్గర చేయనిచ్చారు పోలీస్ సార్. అయితే అలా నేను ఈసారి సన్నిధి చేశాను అన్నమాట. ఖుషీకి ఆల్రెడీ సన్నిధే పడింది, అమ్మ వాళ్ళకైతే రోప్ 1 పడిందంట. ఇలా ఒక్కొక్కరు ఒక్కో చోట అందరూ మంచిగా చేసుకున్నారు. మా వాళ్ళందరూ, మా గ్రూప్ వాళ్ళందరూ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎక్కడొచ్చినా కూడా దైవ సన్నిధిలోనే చేస్తున్నాం కాబట్టి ఎక్కడ చేసినా కూడా భక్తితో చేయాలి కాబట్టి ఎక్కడొచ్చినా మనం దాన్ని సంతోషంగా స్వీకరించాలి.
ఇప్పుడు మా గ్రూప్ అందరం కలిసి ఇప్పుడు డ్యూటీ 6కి ఎంప్లాయీస్ క్యాంటీన్ ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతున్నాము. అక్కడ పరిస్థితుల్ని బట్టి అక్కడ వీడియో తీస్తాం. ఒకవేళ వీడియో తీస్తే ఖచ్చితంగా చూపిస్తాం మీకు, ఓకేనా? మా గ్రూప్ అక్కడ ఉన్నారు, మా group ladies group. Employees canteen ఇప్పుడే వచ్చేసాము ఎంప్లాయీస్ క్యాంటీన్కి. ఇప్పుడు అక్కడ ఏం చేయాలో మా గ్రూప్ కొంతమంది వెళ్ళిపోయారు. ఇడ్లీలు తీయాలంట మేము. ఇడ్లీలు పాత్రలోంచి తీసి బయట పెడితే మేము తీసి ఈ గిన్నెలో వేయాలంట. ఇడ్లీస్ తీసి ఇందులో వేసారు. ఇందులోంచి మేము అందులో వాటిల్లోంచి ఇడ్లీలు తీస్తున్నారు. అలా అలా తీసి ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి ఇందులో తీస్తారు. ఇవి మేము అందులో వేయాలి. మా వాళ్ళు ఇక్కడ కొంతమంది కూరగాయలు కోస్తున్నారు. మధ్యాహ్నానికి కోస్తున్నారు వీళ్ళు. మేము ఇప్పటి వరకు ఇడ్లీలు అక్కడ వేసి వచ్చాం. ఇప్పటి వరకు మేము సేవ చేసి వచ్చి ఇప్పుడు టిఫిన్ తింటున్నాం అనమాట. మేమైతే కింద చేసాం, ఇంకొంతమంది కూరగాయల దగ్గర చేశారు, ఇంకొంతమంది అయితే ఇక్కడ చేస్తున్నారు.
నాది సాంబార్ కౌంటరు.
సాంబార్ పోయడమా? హనీ నువ్వేం చేసావు? ఏం చేసావు?
పచ్చడి
పచ్చడా?
ఇడ్లీ చట్నీ, అక్కడి నుంచి వాటరు.
మేము ఆ ఇడ్లీల దగ్గర అతుక్కుపోయాం, ఉన్నాయి మా చేతిలో.
ఈ ఎంప్లాయీస్ క్యాంటీన్ ఎవరెవరికి అంటే ఓన్లీ TTD ఎంప్లాయీస్ ఉంటారు కదా వాళ్ళకి మాత్రమే. అండ్ ఈ ఎంప్లాయీస్ క్యాంటీన్లో సేవకి వచ్చిన వాళ్ళకి మాత్రమే. ఎంప్లాయీస్ వచ్చేసి వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కోవాలంటే ఒక ఇడ్లీ 1 రూపాయి, ఒక గారి 2 రూపాయలు, పొంగలి 3 రూపాయలు, భోజనం 10 రూపాయలు అండ్ టీ 1 రూపాయి ఇలా ఉంటుందన్నమాట. ఎంప్లాయీస్ అయితే TTD employees అయితే కొనుక్కోవాలి. మేమైతే కనుక అక్కడ సేవ చేస్తున్నాం కాబట్టి మాకు ఫ్రీగానే పెట్టారు. నార్మల్ భక్తులకి, ఇక్కడ సేవ చేయకుండా వేరే చోట్ల సేవ చేసే సేవకులకి TTD ఎంప్లాయీస్ క్యాంటీన్లో పెట్టారనమాట ఫుడ్.
ఇప్పుడు ఇవాళ నుంచి మాకు 4 days duty ఇలా సిఆర్ఓ ఆఫీస్ అనమాట. సిఆర్ఓ ఆఫీస్లో ఏం చేయాలో మనకు తెలియదు, వాళ్ళు ఇచ్చేంత వరకు. ఇప్పుడు 5కి వచ్చాం, తెల్లవారుజామున 5 కూడా కాదు, 4:45కే వచ్చేసాం మేము. ఇలా సిఆర్ఓ ఆఫీస్లో జనాల్ని కంట్రోల్ చేయాలనుకుంటా నాకు తెలిసి. ఇదిగోండి మా గ్రూప్ తొందర తొందరగా వచ్చేసాం అందరం. లొకేషన్ ఇది 4 days మాకు.
సిఆర్ఓ ఆఫీస్కి వచ్చేసాం. వెంటనే అప్పు చెప్పేసారు. తర్వాత డీటెయిల్స్ అన్నీ మిగతావన్నీ మా అక్క వాళ్ళు అక్కడ ఉన్నారు. మా అక్క వాళ్ళు అక్కడ స్కాన్ చేసేది రూమ్స్ కోసం.
సిఆర్ఓ ఆఫీస్లో ఏఆర్పి కౌంటర్ అనుకుంటా. ఏఆర్పి కౌంటర్లో రూమ్స్ ఇచ్చేది ఉంటుంది చూడండి, అక్కడ ఉన్నాం. మాకు సేవ ఇప్పుడు అక్కడ. సిఆర్ఓ ఆఫీస్లో స్కాన్ చేయాలంటే వచ్చిన జనాలు ఉంటారు కదా, వాళ్ళ రూమ్స్ స్లిప్ ఉంటుంది కదా, QR code ఇలా స్కాన్ చేస్తే అక్కడ వస్తుందంట కంప్యూటర్లో. ఎంత బాగుంది స్కానింగ్, అసలు భలే ఉంది, బాగా నచ్చింది. వాళ్ళేమో అక్కడ కూర్చున్నారు, హనీ వాళ్ళు వచ్చే వాళ్ళు చెక్ చేసి వాళ్ళ లోపలికి పంపాలి.
యాక్చువల్గా మేము చేసిన ప్లేస్ ఏఆర్పి కౌంటర్, దాన్ని నేము. అక్కడ ఏంటంటే 300 రూపీస్ దర్శనం వాళ్ళు, వర్చువల్ సేవా దర్శనం వాళ్ళు, అకామిడేషన్ ఉంటుంది కదా వాళ్ళకి, ఆ అకామిడేషన్ వాళ్ళు ఇక్కడికి వస్తారనమాట మేమున్న కౌంటర్స్లో. అండ్ మా పక్కన ఇంకొక లైన్ ఉంది కదా, ఆ కౌంటర్కి వచ్చేసరికి డోనార్స్ ఉంటారు కదా, శ్రీవాణి ట్రస్ట్ డోనార్స్, బ్రేక్ దర్శనం వాళ్ళు, అలా బ్రేక్ దర్శనం వాళ్ళు కాదులే, డోనార్స్ వాళ్ళు వస్తారనమాట రూమ్స్ కోసం. ఆ ఫోర్త్ కౌంటర్ వచ్చేసి వాళ్ళకనమాట. మేము చేసింది 2-3 కౌంటర్స్, మాకేమో 300 వాళ్ళు అకామిడేషన్ వాళ్ళు వస్తారనమాట, వర్చువల్ సేవ అకామిడేషన్ వాళ్ళు వస్తారు. మేము నలుగురం ఇలా ఏఆర్పి కౌంటర్లో చేసాము. అండ్ మా గ్రూప్లో మిగిలిన వాళ్ళందరూ కూడా కింద సిఆర్ఓ జనరల్ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. అది దేనికంటే ఫ్రీ దర్శనానికి వస్తారు చూడండి, వాళ్ళకి అకామిడేషన్ బుక్ చేసుకునే ఛాన్స్ లేదు ఆన్లైన్లో. సో వాళ్ళు tirumala వచ్చి ఆ సిఆర్ఓ జనరల్ ఆఫీస్లో తీసుకుంటారనమాట రూమ్స్. సో అక్కడ సిఆర్ఓ జనరల్ ఆఫీస్ దగ్గర వాళ్ళని జనాల్ని కంట్రోల్ చేయడం, అందరినీ లైన్లో పంపించడం, అది వాళ్ళ డ్యూటీ అనమాట మా గ్రూప్లో వాళ్ళది. అండ్ పైన కింద టోకెన్ తీసుకుని వస్తారు కదా, టోకెన్ తీసుకుని వచ్చిన వాళ్ళని పైకి పంపిస్తారు. అంటే రూమ్ ఎక్కడొచ్చిందో చెక్ చేసుకోండి అని చెప్పి పైకి పంపిస్తారు. అంటే హనీ వాళ్ళు అదే అనమాట చెప్పింది. వాళ్ళు టోకెన్ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ నెంబర్ వచ్చేంత వరకు డిస్ప్లే బోర్డు ఉంటుంది, ఆ డిస్ప్లే బోర్డు కూడా పెడతాను. ఆ డిస్ప్లే బోర్డులో వాళ్ళ నెంబర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత స్కాన్ చేసుకుంటారు. స్కానింగ్ మెషిన్ కూడా ఉంది, అది కూడా పెడతాను. అయితే స్కానింగ్ మెషిన్లో స్కాన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి మెసేజ్ వస్తుందన్నమాట, రూమ్ ఎక్కడొచ్చింది అనేది. సో దాన్ని బట్టి చూసుకొని వాళ్ళు రూమ్ ఎక్కడొస్తే అక్కడ వెళ్ళిపోయేవాళ్ళు. చాలామందికి అవి డౌట్స్ తెలియక హనీ వాళ్ళ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటే వాళ్ళు అదే చెప్పారనమాట. అలా 7 రోజుల సేవ మేము ఈ విధంగా పూర్తి చేసుకున్నాం అనమాట.
మొత్తానికి మా 7 రోజుల సేవ
అయిపోయి
మొత్తం సక్సెస్ఫుల్గా చేసేసుకున్నాం. ఇంకా దర్శనానికి వెళ్ళాలి, ఇప్పుడు దర్శనానికి వెళ్ళిపోతాం అనమాట. Bye bye Govinda,
Govinda.
bye bye.
మొత్తానికి అందరం రిటర్న్ అయిపోతున్నాం. 7 రోజుల సేవ అయిపోయింది. ఇవాళ వందే భారత్ ట్రైన్ ఎక్కబోతున్నాం. వెళ్ళాక చూపిస్తాం. బాయ్.
పడతాం.
ఏరా ఆంటీ, ఏ ఖుషి చూడమా.
మిగతా అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.